కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఖరీఫ్ రబీకి సంబంధించిన వివిధ పంటలకు సంబంధించి మద్దతు ధరలు ఇవాళ పెంచడం జరిగింది. అయితే దీంట్లో ప్రధానంగా వరి పంటకి క్వింటాకి అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే పెంచినట్టుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే వాస్తవంగా రైతులకు అయ్యే ఖర్చుల రీత్యా చూస్తే ఇవాళ క్వింటాకి మూడు వేలు పైగా మద్దతు ధర పెంచితే కానీ ఇవాళ రైతులకి ఆ రకంగా కనీస పెట్టుబడి ఖర్చులు కూడా వచ్చే పరిస్థితి ఉండదు. మరి కేంద్ర ప్రభుత్వం ఖర్చులను తక్కువ చూపించి ఈ రకంగా మద్దతు ధరలు ప్రకటించడం వల్ల ఇవాళ ప్రధానంగా పేద రైతులు, కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు కూడా నష్టపోతూ ఉన్నారు. ఇవాళ ఈ ధర ఏమాత్రం కూడా రైతాంగానికి సరిపోదు. ఒక రకంగా చెప్పాలంటే శాస్త్రీయ పద్ధతుల్లో ఖర్చులు లెక్కబెట్టి ఇవాళ స్వామినాథన్ కమిషన్ చెప్పిన సిఫార్సులకు అనుగుణంగా C two plus fifty percent formula ఏదైతే ఉందో రైతు పెట్టిన పెట్టుబడికి అదనంగా యాభై శాతం కలిపి మద్దతు ధరలు నిర్ణయించాలని చెప్పేసి ఏదైతే స్వామినాథన్ కమిషన్ చెప్పిందో దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరలు ప్రకటించడం లేదు. ఇవాళ ఒక ధాన్యం వంద కేజీల బస్తా పండించడానికి రైతుకి దాదాపు రెండు వేల రెండు వందల రూపాయలు ఖర్చు అవుతా ఉన్నది. దానికి అదనంగా యాభై శాతం కలిపితే దాదాపు మూడు వేల మూడు వందల రూపాయలు ఇవాళ మద్దతు ధర ప్రకటించాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ అయిన ఖర్చులు కూడా ఇవాళ మద్దతు ధర ప్రకటించడం లేదు. దీనివల్ల దిగుబడులు తగ్గిపోవడం, ప్రకృతి వైపరీత్యాలు ఈ రీత్యా కూడా రైతులు నష్టపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తను ప్రకటించిన మద్దతు ధరల్ని మరొకసారి పునరాలోచన చేసి ఇవాళ ఖర్చులకి అదనంగా యాభై శాతం కలిపి మద్దతు ధర నిర్ణయించి ఆ రకంగా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. కాబట్టి మీరు ప్రకటించిన మద్దతు ధర రైతుకి ఏమాత్రం గిట్టుబాటు కాదు కాబట్టి పునఃపరిశీలన చేయాలి. ఆ రకంగా మొత్తం ఖర్చులు కూడా, ఎందుకంటే వాళ్ళ ఖర్చులు కూడా విపరీతంగా పెరిగినాయి. ఎరువుల ధరలు, పురుగు మందుల ధరలు, రవాణా ఛార్జీలే కాకుండా ఇవాళ ఎలుకల నిర్మూలన కానీ, లేకపోతే వాటర్ సంబంధించిన మా నీళ్లు తోడుకోవడం కానీ, ఇట్లాంటి చాలా ఖర్చులు విపరీతంగా పెరిగి కూలీ ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిన నేపథ్యం కూడా ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకి అదనంగా మద్దతు ధర ప్రకటించి కనీసం క్వింటాకి మూడు వేలైనా సరే మద్దతు ధర ప్రకటించి ఇవాళ అన్నదాతలను ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. ఈ సమస్య మీద రైతులను సమీకరించి కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.